హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హర హర మహాదేవ, హర హర మహాదేవ. nandyalలో ఈరోజు జరుగుతున్న కార్తీక పౌర్ణమి నవనందుల పాదయాత్రలో పాల్గొంటున్న భక్తులందరికీ ఆ నందీశ్వరుని యొక్క శుభాశీస్సులు కలుగ్గాక. మీ అందరితో నా మౌనాన్ని ముగించడం చాలా ఆనందంగా ఉంది. ఇలా జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా ఎప్పుడూ పాల్గొనడం జరగలేదు. శివకుమార్ రెడ్డి గారు ఎప్పుడో దాదాపు 2 నెలలు అయిందేమో రాధాప్రసాద్ గారితో చెప్తే,
కఠోర శ్రమ సార్.
ఎన్నాళ్ళ నుంచి సార్?
3 నెలల నుంచి కష్టపడుతున్నాం.
నేను ఇది ఎన్నోసారి? ఇది
ఇది మొట్టమొదటిసారి. మీతోనే మొదలు స్వామి, మీతోనే మొదలు.
మీతోనే, మీతోనే, మీతోనే.
నేనేమనుకుంటున్నా అంటే ఎవ్రీ ఇయర్ చేస్తారేమో, మనకిప్పుడు
లేదు లేదు, పరమానందకరం మీతోనే.
తెలిసింది అనుకున్నా. కానీ చాలా మంచి పని. ఈ విధంగా నందుల యొక్క ప్రాశస్త్యం తెలుస్తుంది. తద్వారా హిందువులు తమ యొక్క బాధ్యతను తెలుసుకుంటారు. ఎందుకంటే ధర్మానికి ప్రతీకగా నందిని భాగవతంలో వర్ణించడం జరిగింది. కాబట్టి నందుల్ని కాపాడుకుని, తద్వారా గోవుల్ని కాపాడుకుని, తద్వారా మనం ధర్మాన్ని కాపాడుకుందాం. దానికి నాందిగా శివుడి ఎదురుగా నంది, కృష్ణుడి వెనకాల ఆవు. కాబట్టి ఇలా శివకేశవ అభేదంగా ఇది గొప్ప కార్యక్రమం. ఇలా చేయాలన్న ఆలోచన రావడం చాలా ముదావహం. ఒక్కసారి గట్టిగా మన శివప్రసాద్ రెడ్డి గారు గట్టిగా హర హర మహాదేవ. ఇలాంటి కార్యక్రమాలు వీరు ఇంకా చెయ్యాలి. ధర్మం కోసం, దేశం కోసం మనమంతా కలిసి నడవాలి. దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలి. మన యొక్క గ్రంథాలు వ్యాసుడు, వాల్మీకి ఇచ్చినటువంటి వాటిని మనం చదవాలి. మన శివతత్వాన్ని, కృష్ణతత్వాన్ని తెలుసుకోవాలి. హర హర మహాదేవ.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందువులారా, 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 జై శ్రీరామ్! జై.